ఓకే, అందరికీ నమస్కారం అండి. నేను మీ Naveen Raj Matta. ఇది ఈ పొలం వచ్చేసి దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి పడా ఉంది. పడా ఉన్న పొలంలో ఈ చెట్లు ఇంత మండు టెండర్లో కూడా చూడు ఎలా పెరిగాయి. దీంట్లో ఒక నీళ్లు కానీ ఏమీ కానీ పోయలేదు, కానీ చెట్లు మాత్రం పెరిగాయి. ఇది వానాకాలం వస్తే మొత్తం పచ్చగా అయిపోతుంది. మనం ఏదో చెట్లను మనం పెంచుకున్నట్టు కల్పన కావచ్చు, లేకపోతే మనకు వచ్చేదన్నా కావచ్చు, దేని రకంగా అయితే పనికి మనకి ఈ చెట్టు మన ప్రమేయం లేకుండా ప్రకృతి అంతటా అది ఈ లోపల మొలిచేటట్టు చేసుకుంటుంది. కానీ మనం ఉన్న చెట్లను మనం ఏం చేస్తాం, మనం ఉన్న చెట్లను మనము ఎక్కడొక్కడ నరికి పారేస్తున్నాం. చూడు, ఈ చుట్టుముట్టున్న చెట్లు మొత్తం ఇది రెండు మూడు సంవత్సరాల నుంచి పడా పొలం. ఈ పడా పొలంలో చెట్లు ఉన్నాయి. ఎప్పుడు మనం మనంతటా మనం డిస్టర్బ్ చేస్తాం ఈ ప్రకృతిని, కాబట్టి ఇంతగానో ఎండలు కానీ ఇంతగానో అది కానీ జరుగుతున్నాయి. కాబట్టి మన ప్రమేయం లేకుండా కూడా చెట్లు మొలుస్తున్నాయి. చెట్లను దయచేసి పొలాలతోటి, వెంచర్ల పేరుతోటి, ఈ పంటలు అది చిన్న పంటలు బండ ఒక భ్రమతోటి పంటల్ని మాత్రం అది చెట్లను మాత్రం కొట్టివేయకండి. ఇది నా విజ్ఞప్తి. ఎందుకంటే మనకు చెట్టు లేకపోతే వర్షాలు లేవు, వర్షాలు లేకపోతే వ్యవసాయం లేదు. జై హింద్.